ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ వారం రాశి ఫలితాలు. మేషరాశి శుభ ఫలితాలు సాధిస్తారు. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. సంపదల్ని సద్వినియోగం చేసుకోండి. పని పట్ల మరింత శ్రద్ధ అవసరం. శుభప్రదమైన భవిష్యత్తుకు బాటలు పడతాయి. పనుల్లో పురోగతి ఉంటుంది. వివా వివాదాస్పద చర్చలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం జాగ్రత్త. సూర్య భగవానుడిని ధ్యానించండి. వృషభ రాశి మనోబలంతో కొత్త పనులను ప్రారంభించండి. ముఖ్య విషయాల్లో సకాలంలో స్పందించండి. ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది. సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తారు. మీరు నమ్మిన ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. ఏకాదశంలోని శని కార్యసిద్ధిని ప్రసాదిస్తాడు. ఏది లోతుగా ఆలోచించకండి. విష్ణు సహస్రనామాన్ని పఠించండి. మిథున రాశి ముఖ్య వ్యవహారాల్లో మీదే విజయం. ఆలోచనల్లో పరిమితం కాకండి. బలమైన ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. మరింత ఆత్మవిశ్వాసం అవసరం. ఉద్యోగులకు మంచి జరుగుతుంది. ఆత్మీయుల ప్రోత్సాహం లభిస్తుంది. వృత్తి నైపుణ్యాన్ని పెంచుకుంటారు. వ్యాపారంలో కలిసొస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి. కర్కాటక రాశి మనోబలంతో లక్ష్యాలను సాధిస్తారు. మరింత ఏకాగ్రత అవసరం. విజయం మీ చేరువలో ఉంది. ధైర్యే సాహసే లక్ష్మి అనే మాట అక్షరాల నిజం అవుతుంది. ఉద్యోగులకు అధికారుల ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు ఉంటాయి. పరిస్థితులు అనుకూలించకపోతే ఓ అడుక్కు ఓ అడుగు వెనక్కి వేయండి. కీర్తి పెరుగుతుంది. సూర్యుడిని ఆరాధించండి. సింహరాశి వ్యాపార లాభాలు అత్యుత్తమం. ఆలోచనలకే పరిమితం కావద్దు. బలమైన ప్రయత్నంతో జీవితంలో స్థిరత్వాన్ని సాధిస్తారు. అందివచ్చిన అవకాశాల్ని సద్వినియోగం చేసుకోండి. కుటుంబ సభ్యులతో సంప్రదించి ముఖ్య నిర్ణయాలు తీసుకోండి. ఇతర విషయాల్లో జోక్యం వద్దు. మీ ప్రతిభను నలుగురు గుర్తిస్తారు. వెంకటేశ్వర స్వామిని స్మరించండి.
కన్యారాశి ప్రధాన లక్ష్యాల విషయంలో ముందడుగు వేస్తారు. ఉద్యోగంలో కలిసొస్తుంది. పెద్దల సాయం అందుతుంది. ప్రలోభాలకు లొంగిపోకుండా బాధ్యతల్ని నిర్వర్తించండి. వాయిదా మనస్తత్వం పనికిరాదు. ఒత్తిడికి గురిచేసే వ్యక్తులతో జాగ్రత్త. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. అది అతి ఆవేశం మంచిది కాదు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అర్చించండి. తులారాశి విజయం గోచరిస్తోంది. అదృష్టకాలం కొనసాగుతుంది. ఆగిపోయిన పనులు కొలిక్కి వస్తాయి. ప్రయత్నాలు ఫలవంతం అవుతాయి. ప్రశంసలు అందుతాయి. వ్యాపారంలో కలిసొస్తుంది. వృత్తి నైపుణ్యాన్ని పెంచుకుంటారు. కొన్ని పరిణామాలు ఆనందాన్ని కలిగిస్తాయి. కుటుంబానికి మేలు జరుగుతుంది. మహాలక్ష్మిని ధ్యానించండి. వృశ్చిక రాశి ఆర్థిక ఫలితాలు అనుకూలం. జన్మ శుక్రబలం ధనయోగాన్ని ప్రసాదిస్తుంది. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోవాలి. కొన్ని విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అయినా నిరాశ పడకండి. పట్టుదలతో వ్యవహరించి అనుకున్నది సాధిస్తారు. వివాదాస్పద విషయాల జోలికి వెళ్ళకండి. వారాంతరంలో శుభవార్త వింటారు. ఇష్టదైవాన్ని స్మరించండి. ధనుస్సు రాశి శుభాలు సూచితం. ప్రయత్నాలు ఫలిస్తాయి. పరిస్థితులు అనుకూలంగా మారతాయి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. ఉద్యోగంలో ఎదుగుదలకు అవకాశాలు పుష్కలం. వ్యాపారంలో తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. పెట్టుబడులు లాభదాయకం. ఆర్థిక వ్యవహారాల్లో మొహమాటం వద్దు. కుజ కుజగ్రహ శ్లోకం పఠించండి. మకర రాశి ఉద్యోగ ఫలితాలు ఆకర్షణీయం. ఏకాదశాంశంలో ఏకాదశంలో ఉన్న రవి ఉన్నత స్థితిని ప్రసాదిస్తాడు. మీ ఆలోచనల్ని బట్టి ఫలితాలు ఉంటాయి. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోండి. కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. ప్రశంసలు అందుతాయి. వ్యాపారంలో కలిసొస్తుంది. ఏకాదశ రుద్రుడు లాభాల వర్షం కురిపిస్తాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి. కుంభరాశి కార్యసిద్ధి ఉంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. దైవబలం అపారం. పెద్దల ప్రోత్సాహం లభిస్తుంది. ప్రతిభా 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 పురస్కారాలు అందుతాయి. భూలాభం సూచితం. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. అయినా ఆర్థిక ఫలితాలు మిశ్రమంగానే ఉంటాయి. దశమంలో శుక్రుడు సహకరించడం లేదు కాబట్టి మరింత జాగ్రత్తగా ఉండాలి. దుర్గాదేవిని ధ్యానించండి. మీనరాశి. మనోబలంతో పనులను ఆరంభించండి. విజయం సిద్ధిస్తుంది. శ్రమ ఎక్కువైన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో ఒత్తిడికి గురి కావద్దు. ఆత్మవిశ్వాసం ముందుకి ముందుకు నడిపిస్తుంది. నిర్ణయాలకు కట్టుబడి ఉండండి. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం వద్దు. భాగ్య శుక్రబలం శుభప్రదం. కొన్నిసార్లు మేలు చేయబోతే కీడు జరుగుతుంది. విష్ణు సహస్రనామం పఠించండి. జయం భూయాత్.
మేము అందిస్తున్న సమాచారం కేవలం జ్యోతిష శాస్త్రం ప్రకారం చెప్పబడుతున్నది. నమ్మిన వాళ్ళు నమ్మండి, నమ్మితే ఒక లైక్ కొట్టండి.